ఈరోజు ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఒకవైపు చాలా బాధాకరంగా ఉంది. మీరు ప్రాజెక్టుల విషయంలో మాట్లాడుతూ ప్రాణహిత ప్రాజెక్టు కట్టబడాలి, ఆడా ప్రాజెక్టు, అదేవిధంగా పీపీరావు ప్రాజెక్టును నిర్మించాలని చెప్పి మీరు డిమాండ్ పెట్టడం, దాన్ని మేము సమర్థిస్తున్నాం, చాలా సంతోషకరం. ఇంకోవైపు గుండాయిపేట వారదా నది దగ్గర ఏదైతే అక్కడ బ్యారేజ్ ఉందో అక్కడ బ్యారేజ్ కడితే కనుక కడితే మీరు ప్రాణహిత ప్రాజెక్టును కట్టాలి, లేదైతే ఈ బ్యారేజ్ వారదా నది, వారదా ఏదైతే గుండాయిపేట విరుదండి మధ్యలో ఉందో అక్కడ వారదా బ్యారేజ్ కట్టాలని చెప్పడం జరిగింది. ఆ విషయంలో మేము మిమ్మల్ని అభినందిస్తున్నాం. అంతేకాని మీరు ఈ వెనుకబడిన జిల్లాను పట్టించుకోవడం లేదు, దానికి నిధులు తీసుకొచ్చే విషయంలో కోనేరు కోనప్ప గారు పూర్తిగా విఫలమైపోయిండు. ఆయన కొమరంభీం జిల్లాకి sirpur నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చే విషయంలో పూర్తిగా విఫలమైపోయిండు. అందుకోసమే ఈరోజు తెలంగాణ సమాజం మిమ్మల్ని ఈరోజు ఎమ్మెల్యేగా చేసింది. ఎందుకంటే ఆయన నిధులు తీసుకొచ్చే విషయంలో కోనేరు కోనప్ప గారు పూర్తిగా విఫలమైండు కాబట్టే పాల్వాయి హరీష్ బాబు గారు మిమ్మల్ని తెలంగాణ సమాజం, తెలంగాణ బిడ్డలు ఈరోజు మిమ్మల్ని అసెంబ్లీకి పంపింది. మీరు వెళ్ళి తెలంగాణ సమాజాన్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడవద్దు. మీకు దమ్ముంటే నిధులు తీసుకొచ్చి ప్రాజెక్టులను కట్టి సాధించి చూపెట్టాలి. అంతేగాని కొమరంభీం జిల్లాను మాది మరాఠా ప్రాంతం ఇది, ఆ జిల్లాను మహారాష్ట్రలో కలపండి అంటే ఆ మాటలు మీరు వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే అది తెలంగాణ సమాజాన్ని కించపరిచే మాటలు అవి. ఎందుకంటే తెలంగాణ కోసము 1300 మంది విద్యార్థులు బలిదానాలతో తెచ్చుకున్నాము. ఎన్నో మానవహారాలు, ధర్నాలు, రాస్తారోకలు, అందులో మా విద్యార్థుల పోరాటం ఉస్మానియా వేదికగా ఈ వేదికలు జరగడం ఈ పోరాటంలో మేము కూడా దాంట్లో పోరాటం జరిగింది. అంతే తప్ప కానీ ఈ కొమరంభీం జిల్లాను మీరు మహారాష్ట్ర కలపండి అంటే అది చాతకానితనము, అది నిస్సహాయపు మాటలు అవన్నీ. నీకు దమ్ముంటే ప్రభుత్వంతో కొట్లాడాలి, కేంద్రంతో కొట్లాడి డబ్బులు తీసుకొచ్చి సాధించే నువ్వు చూపెట్టాలి. ఎందుకంటే నువ్వే మాట్లాడినావు ఆ రోజు, రాష్ట్ర ప్రభుత్వం డబ్బు లేకుంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయి మెడలో వంచి బీజేపీ మా ప్రభుత్వం ఉంది కాబట్టి నేను డబ్బులు తీసుకొచ్చి అభివృద్ధి చేసి చూపిస్తానని నువ్వే అంటివి కదా. మళ్ళీ నువ్వే ఎలా పైసలు లేకుంటే నిధులు వస్తలేవని చెప్పి నువ్వే అంటివి. తెలంగాణ ప్రభుత్వం ఈరోజు విఫలమైపోతే, నిధులు ఇచ్చే విషయంలో ఈరోజు విఫలమైపోతే కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చి నేను అభివృద్ధి చేస్తానన్నావు. మరి నువ్వే కదా అంటివి, మళ్ళీ నువ్వే విధంగా మాట్లాడుతున్నావు. నా ఒక్కటే నేను మిమ్మల్ని ఏ విజ్ఞప్తి చేస్తున్నా అంటే ఈ మాటలు అవహేళనగా చేసే మాటలుగా కనిపిస్తున్నది. తెలంగాణ సమాజాన్ని ఈరోజు కించపరిచే విధంగా మాట్లాడుతున్నావు, అది కరెక్ట్ కాదు. దయచేసి మహారాష్ట్రలో మేము కలుపుతామన్న మాటలు మీరు దయచేసి వెనకకి తీసుకోండి. ఎందుకంటే దమ్ములేనోడు ఈ రకంగా మాట్లాడతాడు. నిధులు తీసుకొచ్చే దమ్ము సత్తా నీ దగ్గర ఉంటే కొట్లాడి తీసుకొచ్చి ఈ ప్రాణహిత ప్రాజెక్టు కట్టి చూపెట్టు, జగన్నాథ్పూర్ ప్రాజెక్టు కట్టి చూపెట్టు, ఆడా ప్రాజెక్టు కొమ్మ ఆడా ప్రాజెక్టు ఎడమకాలం నీళ్లు తీసుకొచ్చి చూపెట్టు, లేదంటే ఈ పీపీరావు ప్రాజెక్టు పునరుద్ధరించు, లేదంటే వారధా నది దగ్గర ఏదైతే ఉందో ఈ విర్దండి గుండపేట మధ్యలో వారధా నదిని ఆ బ్యారన్ కట్టి సాధించి చూపెట్టి నిధులు తీసుకొచ్చి ప్రభుత్వంతో కొట్లాడి డబ్బులు తీసుకొచ్చి సాధించి చూపెట్టాలి. నీకు చాత కాకుండా మహారాష్ట్రలో కలపండి అనేది అది చాలా మూర్ఖత్వం, అది అమాయకత్వం. మీకు ఎవరి సబ్జెక్టులు మీకు రాసిస్తాడో, మీ ఎవరి సబ్జెక్ట్ మీరు చదువుతారో నాకు అర్థం కాదు. ఇవన్నీ తెలంగాణను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. దయచేసి ఆ మాటలు మీరు వెనక్కి తీసుకోండి. తెలంగాణ సమాజం ఈరోజు సిగ్గుతో తలదించుకునే పరిస్థితి వస్తుంది. మీరు ఈ విధంగా మాట్లాడకద్దు, ఎందుకంటే విద్యార్థుల మనోభావాలు దెబ్బతింటున్నాయి ఈరోజు. దయచేసి అలాంటి కించపరిచే మాటలు మీరు మానుకోండి. మీకు దమ్ముంటే కేంద్ర ప్రభుత్వం మీదే కదా, నువ్వే అంటివి కదా, మరి 100 కోట్ల నిధులు వచ్చినాయి కదా నీ దగ్గర. కేంద్ర ప్రభుత్వం నాకు 100 కోట్ల నిధులు వచ్చినాయి అన్నప్పుడు పీపీరావు ప్రాజెక్ట్ ఎందుకు పునరుద్ధరిస్తున్నావు మరి నువ్వు? ఈ జగన్నాథ్పూర్ ప్రాజెక్టు ఎందుకు నువ్వు మరి ఇంకో 20% ఎందుకు నువ్వు కడతలేవు? మరి డబ్బులు నీ దగ్గర ఉన్నాయి కదా, కేంద్రం ఇచ్చిన డబ్బులే కదా. మరి ఈ డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నువ్వు ఎందుకు వెనుక్కుపోతున్నావు? మరి 100 కోట్ల దగ్గర డబ్బులు నీ దగ్గర పెట్టుకొని నువ్వెందుకు కడతలేవు మరి? దయచేసి ఇవన్నీ కాదు, నీకు దమ్ముంటే రాష్ట్ర ప్రభుత్వంతో నిధులు తీసుకొచ్చి కొట్లాడి ఈ Pranahita project, Jagannathpur project, ADA project, PP Rao project, Wardha దగ్గర బ్యారేజు, జగన్నాథ్ ప్రాజెక్టు ఈ కట్టి నిధులు తీసుకొచ్చి కొట్లాడి సాధించి చూపెడితే అమ్మ ఏమన్నా మొగడ్రా అని చెప్పేసి, దమ్మున్న మొగడ్రా లీడర్ అని చెప్పేసి నిన్ను అందరు పొగుడుతారు. ఈ పనికి మాల డ్రామాలు మాట్లాడకండి, మీరు సాధించి చూపెట్టండి మీరు అంతే. కానీ అంతేగాని కించపరిచే విధంగా మాట్లాడిన మాటలు దయచేసి మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పేసిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. జై భీమ్.